గతంలో ఓపీ సేవలు రోజుకి పదమూడు వందల మంది దాకా పొందేవారని, ప్రస్తుతం ఆ సంఖ్య కేవలం నాలుగు వందలకు రావటం చాలా దురదృష్టకరమని చెప్పి, దీన్ని బట్టి తెనాలి ప్రభుత్వ ఆసుపత్రి పనితీరు అర్థమవుతోందని జనసేన పీఏసీ చైర్మన్ మాజీ స్పీకర్ nadendlamanohar విచారణ వ్యక్తం చేశారు. ఇటీవల రేపల్లె సమీపంలో ట్రాక్టర్ ప్రమాదంలో గాయపడి తెనాలి జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న బాధితులని నాదెండ్ల మే ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం పరామర్శించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్ జె హనుమంతరావుకు సూచించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ నాదెండ్ల తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఆసుపత్రి అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి స్పష్టం చేశారు.
ఏమ్మా ఎలా ఉంది?
అబ్రేజన్ సార్ ఇదంతా.
మిగతా ఆరోగ్యం అంతా బాగానే ఉందా? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉంది? బాగున్నావమ్మా? పర్లే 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 పర్లే. మందులు కానీ డాక్టర్లు కానీ నీకు ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా? Very good. Staff మనం ఇంటర్చేంజ్ కావాలన్నా మూడు రోజుల క్రితం రేపల్లె ప్రాంతంలో జరిగిన ట్రాక్టర్ యాక్సిడెంట్లో తెనాలి నియోజకవర్గం దావులూరుపాలెం గ్రామంలో చాలామంది గ్రామస్తులు, మహిళలు ప్రత్యేకంగా యాక్సిడెంట్కి గురవడం జరిగింది. మన తెనాలి ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళందరినీ ఈరోజు పరామర్శించి సంబంధిత డాక్టర్లతోటి, నర్సింగ్ సిబ్బందితోటి వాళ్ళకి అందిస్తున్న వైద్య సౌకర్య సదుపాయాల గురించి పరిశీలించినాం. అదేవిధంగా వాళ్ళకి చాలామంది ఆల్మోస్ట్ డిశ్చార్జ్ అయ్యే పరిస్థితిలో వచ్చారు. సో భవిష్యత్తులో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు లేకుండా, అదేవిధంగా ఎవరికైతే ఆపరేషన్లు జరిగినాయో వాళ్ళందరికీ కూడా సరైన మెడికల్ అడ్వైస్ ఇచ్చేటట్టు డాక్టర్లకి, నర్సింగ్ సిబ్బందికి సూచనలు ఇవ్వడం జరిగింది. తెనాలి ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించే ఒక మంచి ఆసుపత్రి అని పేరుంది. ఇంకా మెరుగ్గా, ఇంకా మంచి సౌకర్యాలు కల్పించే విధంగా, అన్ని డిపార్ట్మెంట్లు అందుబాటులో ఉండే విధంగా, ప్రతి ఒక్కరు కూడా ఈ ఆసుపత్రి చూసి గర్వపడే విధంగా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని చాలా స్పష్టంగా నాకు అర్థమైంది, నేను నమ్మాను కూడా. అదేవిధంగా రాబోయే రోజుల్లో తప్పకుండా మరొకసారి ఆ పూర్వవైభవం వచ్చే విధంగా, ఇప్పుడు కేవలం నాలుగు వందల మంది ఓపీ వస్తున్నారు. ఒకప్పుడు పదమూడు వందలు పన్నెండు వందల మంది ఓపీ వచ్చేవాళ్ళు తెనాలి ఆసుపత్రి. సో మనకున్న సౌకర్యాలు వేరే జిల్లాల్లో కూడా లేవు. ఆ సౌకర్యాలను ఉపయోగించుకునేటట్టు పేదవాడికి మనం ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించడానికి తప్పకుండా తెనాలి ప్రభుత్వ ఆసుపత్రిని మరొకసారి ఒక అద్భుతమైన మంచి రీతిలో పనిచేసుకోవడానికి సౌకర్యాలు, అదేవిధంగా సిబ్బందికి కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన సూచనలు, ఇంకా మెరుగైన వైద్య సేవలు ఇచ్చే విధంగా పేషెంట్స్కి ఒక భరోసా ఇచ్చే విధంగా మేము అందరం కూడా నిలబడతామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.